అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమల్లారా, రమదాన్ నెల చాలా పవిత్రమైనటువంటి నెల. ఈ నెల అల్లాహ్ యొక్క కారుణ్యం కురిసేటువంటి నెల. మానవులు పాపాలకు దూరంగా ఉండాలని చెప్పి అల్లా తబారకు తాలా ఈ నెలలో శైతాన్ని కూడా బంధించడం జరుగుద్ది అని చెప్పి అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమల్లారా, ఈ నెలలో అనుకోకుండా కొన్ని సందర్భాలలో కొన్ని వీడియోలు చూడటం జరిగింది. ఆ వీడియోల్లో ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. నా అన్వేషణ అని చెప్పి ఒక సోదరుడు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్కి సంబంధించినటువంటి అబ్బాయి ఉన్నాడో, ఆ అబ్బాయి ఒక విప్లవం సృష్టించాడని చెప్పాలి, ఒక చెడ్డ పని మీద. అది కూడా అంటే మామూలుగా విప్లవం సృష్టించడానికి అనేక మార్గాలు, అనేక కారణాలు ఉంటాయి. అయితే ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఒక భయంకరమైనటువంటి చెడుని సమాజంలో అనేక మంది కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడానికి, అనేక మంది కుటుంబాలు రోడ్డున పడడానికి కారణమవుతున్నటువంటి ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి చాలా ఎక్కువగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా పని చేస్తున్నాడు కూడా ఈ అబ్బాయి. అయితే ఖురానే మజీదులో అల్లా తబారక్ తఆలా చెప్తాడు, దాని సారాంశం ఏమిటంటే, నిశ్చయముగా శైతాన్ మిమ్మల్ని దుష్కార్యాలు మరియు అశ్లీలమైన పనులు చేయడానికి, అల్లా గురించి తెలియని మాటలు పలకడానికి ప్రేరేపిస్తుంటాడు. అంటే శైతాన్ చేయించే పని ఏంటంటే దుష్కార్యాలు, చెడ్డ పనులు, అశ్లీలమైన పనులు. అశ్లీలమైన పనులు గురించి నేను ఎందుకు ఈ మాట ఎత్తాను అంటే, ఇమ్రాన్ అని చెప్పి ఆయన ఎక్కడ ఉంటాడో నాకు తెలీదు. ఆయన గురించి ఈ నా అన్వేషణ అంటే అన్వేష్ భాయ్ చెప్తూ చెప్తూ ఏమన్నాడంటే, అరే ఇమ్రాన్, నువ్వు ఎంత నీచమైన పని చేసావురా, రమజాన్ నెలలో ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నావు, అది కాకుండా నీ ఆరోగ్యం సర్వనాశనం అయిపోయింది, సంకనాగిపోయింది, ఇప్పటికే నీ లివర్ పోయింది, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో తెలియదని కొన్ని మాటలు చెప్పాడు. అసలు ఇమ్రాన్ ఎవరో మనకు తెలియదు అండి, అది వేరే విషయం. ఎందుకంటే ఆయనైనా నేనైనా ఎవరైతే యూట్యూబ్ మీద వర్క్ చేసుకుంటూ ఉంటారో, ఆఖరికి ఆ ఇమ్రాన్ అయినా వాళ్ళు వాళ్ళ పని మీదే ఉంటూ ఉంటారు, వేరే వాళ్ళ గురించి ఆలోచించే అంత టైం ఉండదు. అయితే ఈయన చెప్పిన తర్వాత ఏంటా అని చెప్పేసి అసలు ఆ ఇమ్రాన్ ఎవరు ఏంటని చెప్పేసి ఆ వీడియోలు చూస్తే చాలా అశ్లీలమైనటువంటి విధంగా, అంటే ఇప్పుడు ఇస్లాం యొక్క ధర్మంలో పరాయి ఆడపిల్లని చెడుగా చూడటం నిషిద్ధం. ఖురానే మజీద్ అధ్యాయం ఇరవై నాలుగులో అల్లా తబారక్ తఆలా క్లియర్గా ఈ విషయాన్ని చెప్పాడు, పరాయి స్త్రీని చెడుగా చూడటం నిషిద్ధం అని చెప్పి. మరి అలాంటిది ఆ వీడియోలు చేయించడం, ఆడపిల్లని మగోళ్ళని పెట్టి దగ్గరగా పెట్టి వీడియోలు చేయించడం అనేది ఇది నిషిద్ధం. ఇది ఆ రోజున ఆ వ్యక్తి అంటే అన్వేషణ, నా అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆ మాట ఎత్తేసరికి నాకు ఆశ్చర్యం వేసింది, ఏంట్రా బాబు అని చెప్పి చూస్తే చాలా అంటే ఎక్కువ చూడాల, జస్ట్ ఒక వీడియో చూసేసరికి అర్థమైపోద్ది కదా. ఆ అన్నం ఎక్కువగా ఉడికిందా లేదని చూడడం అవసరం లేదు, అన్నం అంతా తిప్పి ఆ అన్నం యొక్క మెతుకులు అట్టుకుంటే అర్థమైపోద్ది అన్నట్టుగా ఆ వీడియోలు కొన్ని అలా పైకి వెళ్ళగానే అమ్మో మన నా అన్వేష్ భాయ్ చెప్పినట్టే చాలా చండాలంగా ఉన్నాయనిపించింది. ఆ తర్వాత ఆయన కూడా ఒక ముస్లిం అయి ఉండి రమజాన్ నెలలో ఎంత ఘోరమైనటువంటి పాపం, అంటే ఇతర నెలల్లో చేయొచ్చు అంటే ఇతర నెలలో చేసిన పాపమే, అది రంజాన్ నెలలో చేయడం ఇంకా పెద్ద పాపం కదా.
అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, మళ్ళీ ఈయన ఇంకో మాట చెప్పారు నా అన్వేష్ భాయ్. ఎవరు అమ్మ, ఏం పేరు ఆవిడ పేరు నాకు గుర్తురాదు, అదే యాక్టర్ అలీ గారు ఉన్నారు కదా, వాళ్ళ భార్య గురించి ఒక మాట అన్నారు ఆయన. ఏమని, అమ్మ నువ్వు రంజాన్ నెలలో ఉన్నావు, పుణ్యకార్యాలు చేసుకోవాలి కదా, ఈ పుణ్యకార్యాలు చేసుకోవడం అనేసి ఏంటమ్మా నువ్వు ఈ పని పని చేయడం అని చెప్పేసి అన్నాడు ఆయన. ఏంటి ఈవిడేం చేసిందని చెప్పేసి అనేసరికి ఆవిడ కూడా ఈ యొక్క బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో దానికి ప్రమోట్ చేయడం జరిగింది. అయితే ఖురానే మజీదులు అల్లా తబారక్ తాలా ఏదైతే విషయాన్ని తెలియజేశాడో అదేమిటంటే, అల్లా తబారక్ తాలా అంటున్నాడు, నిశ్చయముగా శైతాన్ మద్యము మరియు జూదము ద్వారా మీ మధ్య విరోధాలు విద్వేషాలు రేకెత్తించాలని చూస్తూ ఉంటాడు. మద్యము మరియు జూదం ఎలాంటిదంటే మనుషులకి మనుషులకి మధ్య గొడవలు రావడానికి ముఖ్యమైనటువంటి కారణం అది. ఏంటి? మద్యము జూదము. ఈ రెండింటి ద్వారా శైతాన్ మీ మధ్య లేనిపోయినటువంటి శత్రుత్వాలు సృష్టిస్తాడని చెప్పి ఖురానే మజీదులు అల్లా తబారక్ తాలా తెలియజేశాడు. సోదరులారా సోదరీమణులారా, దయచేసి ఈ బెట్టింగ్లకు దూరంగా ఉండండి. నాకు ఒక మనిషి మొన్న కామెంట్ కూడా చేశాడు. అలాగే ఇంతకు ముందు కూడా నేను కొద్దిమంది మాట్లాడుతుండగా విన్నాను, ఆ ఏమని, ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా లోపలికి వెళ్ళిపోయి ఇంచుమించు ఎనభై లక్షలు పోగొట్టుకున్నాడండి ఒక అబ్బాయి. నాకు తెలుసు ఆ జరిగింది ఎంత నష్టం అన్నది. అతడి యొక్క భార్యాభర్తల యొక్క దూరంకి కూడా ముఖ్యమైనటువంటి కారణం అయిపోయింది ఇది. దాని గురించి సోదరులారా సోదరీమణులారా, ఈ బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ చేయొద్దు ముందుగా. అలాగే మనం దూరంగా ఉండాలి. అలాగే మనం ఎక్కడికైతే ప్రసంగాలకు, ఇప్పుడు ఉదాహరణకి రాత్రి నేను వెళ్ళా తూర్పుగోదావరి జిల్లా ప్రసంగానికి, అదేవిధంగా తెలంగాణ ఉంది రేపు రేపు నైట్ అక్కడ ప్రసంగం ఉంది. ఇవి ఖచ్చితంగా మనం అవగాహన కల్పించాలి మన వాళ్ళకి. ఎందుకంటే మనం ఇప్పుడు కనుక అవగాహన కల్పించలేదు అనుకోండి, చేతులు కాలిపోయి కాకులు పట్టుకుని ఏం లాభం ఉండదు. నేను మన వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు మన మసీదులో ప్రసంగం ఉంటుంది, అక్కడ మన వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా మనం అవగాహన కల్పించడం చాలా అవసరం. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమణులారా, అదేవిధంగా ఇప్పుడు రమదాన్ నెల చాలా దగ్గర అయిపోయింది. ఏది ఏమైనప్పటికీ మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం తరపున అలాగే వ్యూవర్స్ తరపున నా అన్వేషణ అన్వేష్ భాయ్ ఏదైతే పని చేస్తున్నారో ఆ పనికి మనం తప్పకుండా ధన్యవాదాలు చెప్పాలి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా సోదరీమణులారా, ఒక క్లారిటీ ఇవ్వడం మర్చిపోయాను. అదేంటంటే నా అన్వేషణ ఛానల్ అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి పరాయి ఆడపిల్లలతో ఎంత అశ్లీలంగా ప్రవర్తిస్తాడో మీకు తెలియదని చెప్పి మీరు అడగచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే ఖురానే మజీదులు అల్లా తబారక్ తాలా విశ్వసించినటువంటి పురుషులతో చెప్పాడు, మీరు పరాయి ఆడపిల్లలను చెడుగా చూడొద్దు అని చెప్పి. ఆజ్ఞ మనకుంది, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనల్ని తీర్పు దినం రోజున అల్లా ప్రశ్నిస్తాడు, నీకు ఖురాన్ ఇవ్వబడింది కదా, ప్రవక్త వారి ద్వారా చెప్పబడింది కదా, ప్రవక్త వారు హదీసులో కూడా చెప్పారు కదా, పరాయి ఆడపిల్లని చెడుగా చూడటం, పరాయి స్త్రీని చెడుగా చూడటం మీ కళ్ళతో వ్యభిచారం అని అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు కదా. మనం ఖురాన్ యొక్క ఆదేశాల ప్రకారంగా, దైవ ప్రవక్త గారి యొక్క బోధన ప్రకారంగా ఆచరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనం ముస్లిం అని చెప్పుకుంటున్నాం కాబట్టి.